Breaking news చూస్తున్నాం. తెలంగాణ నూతన సీఎస్గా రామకృష్ణారావును ప్రభుత్వం ఎంపిక చేసింది. రామకృష్ణారావు ప్రస్తుతం ఆర్థిక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నారు. రామకృష్ణారావు పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్కు చెందిన ఐఏఎస్ అధికారి. ఈ నెలాఖరుతో ముగియనున్న ప్రస్తుత సీఎస్ శాంతికుమారి పదవీ కాలం ముగియనుంది. దీంతో రామకృష్ణారావు వైపు ప్రభుత్వం మొగ్గు చూపింది, ఆయన ఎంపిక చేసింది. దీనికి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణ సీఎస్గా రామకృష్ణారావు ఎంపికయ్యారు. తెలంగాణ నూతన సీఎస్గా రామకృష్ణారావును ప్రభుత్వం ఎంపిక చేసింది. రామకృష్ణారావు ప్రస్తుతం ఆర్థిక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నారు. రామకృష్ణారావు పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్కు చెందిన ఐఏఎస్ అధికారి. ఈ నెలాఖరుతో ప్రస్తుత సీఎస్ శాంతికుమారి పదవీకాలం ముగియనుంది. ఈ నేపథ్యంలో తెలంగాణ నూతన సీఎస్గా రామకృష్ణారావు ఎంపికయ్యారు. తెలంగాణ నూతన సీఎస్గా రామకృష్ణారావును ప్రభుత్వం ఎంపిక చేసింది. దీనికి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా తెలంగాణ ఇన్పుట్ ఎడిటర్ కళ్యాణ్ సిద్ధంగా ఉన్నారు. కళ్యాణ్,
బలరాం, తెలంగాణ నూతన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా రామకృష్ణారావును ప్రభుత్వం నియమిస్తూ నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు శాంతికుమారి తెలంగాణ సీఎస్ గా ఉన్నారు. అంటే రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన నుంచి కూడా శాంతికుమారి సీఎస్ గా కొనసాగుతున్నారు. ఇప్పుడు ఆమె స్థానంలో, ఆమె ఈ నెల ముప్పైన రిటైర్ కాబోతుంది కాబట్టి ఆమె స్థానంలో రామకృష్ణారావుకు అవకాశం ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్ కి చెందిన రామకృష్ణారావు తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి కూడా, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి కూడా ఆర్థిక శాఖలో కీలక అధికారిగా పనిచేస్తూ వచ్చారు. ప్రస్తుతం ఆర్థిక శాఖ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా కూడా ఆయన ఉన్నారు. ముఖ్య చీఫ్ సెక్రటరీగా, ప్రత్యేక ముఖ్య సిఎస్ గా ఉన్నారు. ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్ కి చెందిన ఐఏఎస్ అధికారి. ఆయన కంటే సీనియర్లు ఉన్నప్పటికీ, ఒకరి ఒకరు ఒకరిద్దరు సీనియర్లు ఉన్నప్పటికీ కూడా రామకృష్ణారావు వైపే ప్రభుత్వం మొగ్గు చూపింది. గతంలో హరీష్ రావు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు, అంతకుముందు ఈటల రాజేందర్ ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కూడా రామకృష్ణారావే ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేశారు. ఇప్పుడు ప్రత్యేక స్పెషల్ సిఎస్ గా కూడా ఆర్థిక శాఖకు భట్టి విక్రమార్క ఆర్థిక మంత్రిగా ఉన్న ప్రస్తుత సమయంలో పనిచేస్తున్న రామకృష్ణారావు వైపే ప్రభుత్వం మొగ్గు చూపింది. ఆయన మరో ఆరు నెలల్లో అంటే ఆగస్టులో రిటైర్ కాబోతున్నారు ఆయన. అయినప్పటికీ కూడా మరి ఇంకా కొంత ఎక్స్టెండ్ చేసే అవకాశం కూడా ప్రభుత్వానికి ఉంటుంది. అంటే మరొక ఆరు నెలలు కూడా ఆయన సర్వీస్ ను పొడిగించుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మరో ఏడాది పాటు కూడా ఆయన సిఎస్ గా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సిఎస్ రేస్ లో జయేష్ రంజన్, వికాస్ రాజ్ లాంటి వాళ్ళ పేర్లు పరిశీలనకు వచ్చినప్పటికీ శశాంక్ గోయల్ సీనియర్, యాక్చువల్ గా శశాంక్ గోయల్ రామకృష్ణారావు కన్నా సీనియర్, తొంభై పంతొమ్మిది వందల తొంభై బ్యాచ్ అధికారి అయినా అయినప్పటికీ ఆయనకు కాకుండా రామకృష్ణారావు అంటే ఆర్థిక విషయాల్లో చాలా నిష్ణాతుడు. ఆర్థిక రంగం అంటే తెలంగాణ ఆర్థిక వ్యవస్థ అనేది కొంత ఇబ్బందికరంగా ఉందని ప్రభుత్వం చెప్తూ వస్తుంది. కాబట్టి ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడానికి సిఎస్ లాంటి ఉన్నతమైన పదవిలో రామకృష్ణారావు ఉంటేనే తెలంగాణకు ప్రభుత్వానికి కూడా కొంత ఉపయోగం ఉంటుందని ప్రభుత్వం భావించింది. దాంతో ఆయన్ను దాదాపు ఆరు నెలలకే రిటైర్మెంట్ ఉన్నప్పటికీ మరో ఆరు నెలలు ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంది. ఏడాది కాలం పాటు ఆయన సిఎస్ గా తెలంగాణ సిఎస్ గా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఆ తర్వాత జయేష్ రంజన్, వికాస్ రాజ్ లాంటి వాళ్ళు ఎవరికో ఒకరికి అవకాశం దక్కొచ్చు. వాళ్ళిద్దరు కూడా నైన్టీ టూ నైన్టీన్ నైన్టీ టూకు చెందిన అధికారులు కాబట్టి వాళ్ళు ఎవరికైనా అవకాశం వస్తుంది. ఏదేమైనా సిఎస్ నియామకం కొత్తగా జరిగిన నేపథ్యంలో అటు ఐఏఎస్ అధికారులను కూడా మొత్తం పూర్తిగా ప్రక్షాళన చేయాలనే నిర్ణయానికి ప్రభుత్వం వచ్చింది. దానికి సంబంధించి కూడా జిల్లా కలెక్టర్ల నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీలు, సెక్రటరీల వరకు కూడా అందరూ ఐఏఎస్ అధికారులను చాలా మందిని, అంటే వాళ్ళ పనితీరు ఆధారంగా కొంతమందిని, అవినీతి ఆరోపణలతో కొంతమందిని, లేకుంటే బెటర్ పని చేస్తారని భావించే వాళ్ళని కొంతమందిని, అంటే రామకృష్ణారావు టీమ్ గా మనం ఇప్పుడు చెప్పుకోవాలి, ఆ రకంగా వాళ్ళని మార్చే అవకాశం ఉంది. ఇటు రామకృష్ణారావు స్థానంలో కూడా ఆర్థిక శాఖకు ఆ ప్రిన్సిపల్ చీఫ్ ముఖ్య అంటే ముఖ్య సిఎస్ సిఎస్ హోదాలో ఉన్న వికాస్ రాజ్ కానీ, జయేష్ రంజన్ ఇప్పుడు IT సెక్రటరీగా ఉన్నారు, లేదంటే వికాస్ రాజ్ లాంటి వాళ్ళని అక్కడ నియమించే అవకాశం ఉంది. దాంతో పాటు ఐఏఎస్లు, ఐపీఎస్లు కూడా, ఎందుకంటే డీజీపీని కూడా మార్చేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ వచ్చే నెలలో డీజీపీ కూడా మారే ఛాన్స్ ఉంది కాబట్టి అటు కొత్త టీంని ఏర్పాటు చేసుకోవాలనే భావనలో రేవంత్ సర్కార్ ఉంది. అందులో భాగంగానే భారీ ఎత్తున ఐఏఎస్, ఐపీఎస్ల బదిలీలు కూడా కాసేపట్లోనే వెలువడే అవకాశం మనకు కనిపిస్తుంది. బలరాం,
అంటే కళ్యాణ్, ప్రస్తుతం రామకృష్ణారావు పేరైతే ఎంపికైంది. నూతన సీఎస్గా ఆయన మరికొన్ని రోజుల్లో పదవి బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఆర్థిక రంగంలో ఆయన కొంత నిష్ణాతులుగా ఉన్నారు. ప్రస్తుతం ఈ పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎటువంటి సవాళ్లు ఆయనకి ఎదురుకానున్నాయి రాష్ట్ర పరిపాలనకు సంబంధించి వీటన్నిటిని పరిగణలోకి తీసుకుంటే?
ఖచ్చితంగా బలరాం, ఇప్పటికే ఆయన ఆర్థిక శాఖలో స్పెషల్ సిఎస్ గా ఉన్నారు కాబట్టి ఆర్థిక వ్యవస్థ మీద ఆయనకు పూర్తి గ్రిప్ ఉంది. ఇప్పుడే కాదు, గత కేసీఆర్ ప్రభుత్వంలో కూడా ఆయనే ఉన్నారు. ఆయన్నే రేవంత్ రెడ్డి సర్కార్ కూడా కంటిన్యూ చేసిందంటేనే మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వంలో కీలక స్థానాల్లో ఉన్న చాలా మంది ఉద్యోగులను రేవంత్ రెడ్డి సర్కార్ అంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత పక్కన పెట్టారు. అయితే రామకృష్ణారావుని మాత్రం ఆయన కంటిన్యూ చేస్తూ వచ్చారు. రామకృష్ణారావు గతంలో కూడా ఆయనపై పెద్దగా ఆరోపణలు లేవు. ఇప్పుడు కూడా ఆయనపై కొంచెం సున్నితమైన ఆ చాలా నిజాయితీ పరుడిగా, అదేవిధంగా కూడా కొంత సౌమ్యుడిగా రామకృష్ణారావుకు పేరుంది. కాబట్టి ఆయన్ని కంటిన్యూ చేయడం వల్ల ఆర్థిక వ్యవస్థను గాడిన పెడతారు. ఇంకా ఏడాది పాటు కూడా రకరకాల స్కీమ్స్ ఉన్నాయి. ఇంకా ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో చాలా వరకు అమలు కాలేదు. వాటిని కూడా పట్టాలెక్కించే పనిలో రేవంత్ సర్కార్ ఉంది కాబట్టి వాటికి నిధుల కొరత రాకుండా చూడడం, నిధులను సమీకరించడం, ఈ రెండు బాధ్యతలు ఖచ్చితంగా సిఎస్ చేతిలో ఉంటాయి కాబట్టి ఆ రెండు బాధ్యతలను ఆయన సమర్థవంతంగా నిర్వహిస్తారు. ప్రభుత్వాన్ని ఐఏఎస్ అధికార యంత్రాంగానికి ఆయన బాస్ కాబట్టి ఐఏఎస్లను సమన్వయం చేసుకుంటూ ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లే అవకాశం ఉంటుంది రామకృష్ణారావు అయితేనే అనే ఉద్దేశంతోనే అటు భట్టి విక్రమార్క కూడా రామకృష్ణారావు సన్నిహితుడిగా చెప్పాలి. ఎందుకంటే ఆయన వద్దే ఇప్పుడు ప్రస్తుతం ఆర్థిక మంత్రిగా డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఉన్నారు. ఆ ఆర్థిక శాఖకు స్పెషల్ సిఎస్ గా రామకృష్ణారావు ఉన్నారు. అంటే ఏడాదిన్నర కాలంగా కూడా భట్టి విక్రమార్క, రామకృష్ణారావు ఇద్దరు కలిసి ఆర్థిక వ్యవస్థను చక్కబెడుతున్న పరిస్థితి. ఇప్పుడు ఆయన సిఎస్ కావడం వల్ల మరింత ఎలివేట్ అవుతారు. అదేవిధంగా మరింత కేంద్ర ప్రభుత్వంతో చర్చల సందర్భంగా కానీ అప్పులు తేవడంలో కానీ ఈ రకంగా కూడా రామకృష్ణారావు ఉపయోగపడతారనే భావనతోనే ఆయన్ని సిఎస్ గా నియమించినట్లు మనకు అర్థమవుతుంది. కొత్త కొత్త పథకాలను ఇంప్లిమెంట్ చేసే దిశగా కూడా కొంత రామకృష్ణారావు అనుభవం యూజ్ అవుతుంది. గత ప్రభుత్వంలో కూడా ఆయన కీలకంగా ఉన్నారు కాబట్టి ఆయన కంటిన్యూ చేస్తూ మరింత సమర్థవంతంగా పథకాలను, గ్యారంటీలను అమలు చేసుకోవచ్చు అనే భావనలో రేవంత్ సర్కార్ ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. Balaram.
Right, thank you Kalyan.